ప్రభు మనకిచ్చిన హెచ్చరిక మనం తీసుకోవాలని సంఘానికి ఇస్తున్నాడు. మనం సంఘం, సంఘం అంటే క్రీస్తు శరీరము, క్రీస్తు శరీరము సంఘము. సంఘం అంటే కుటుంబముల యొక్క ఒక గుంపు, ఆత్మల యొక్క గుంపు. ప్రతి మనిషికి కుటుంబమును దేవుడు పెట్టాడు. కుటుంబం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే భార్యాభర్తల దగ్గర స్టార్ట్ అవుతుంది. భార్యాభర్తలు లేనిది పిల్లలు లేరు, తల్లిదండ్రులు లేరు, అవతాతలు లేరు, ఎవరు లేరండి. No one are there. Husband and wife, భార్య భర్తల నుండి కుటుంబం ప్రారంభించబడుతుంది. ఆ ప్రారంభమునే సాతానుడు తుత్తునియలు చేసేసాడు. అప్పుడు ఫ్యామిలీస్ అన్నీ డివాస్టెడ్, అంతా పనికిమాల స్థితిలోకి కొట్టుకుపోయాయి. నేడు కుటుంబాలన్నీ చెత్త స్థితిలో ఉన్నాయి. ఏంటంటే సాతానుడు ఆ భార్య భర్తలనే పాడు చేశాడు. మనం ఏ స్థితిలో ఉన్నాం ఒకసారి కనిపెట్టుకోండి. భార్యాభర్తల స్థితి, మీరు ఏ స్థితిలో ఉన్నారు? భార్యాభర్తల స్థితి కనిపెట్టుకోండి, మీరే కనిపెట్టుకొని జాగ్రత్త పడండి. మీలోనికి వ్యభిచారము, జారత్వము, కామాతృత, అపవిత్రత అవి రాకూడదు. అలాగే మీ మధ్య ధనాపేక్ష రాకూడదు. వచ్చిందంటే మీరు సాతాను ఉచ్చులో ఉన్నట్టే, మీరు సాతాను ద్వారా తుత్తునీలుగా చేయబడతారు. జనరేషన్స్ టు జనరేషన్స్ మీ పిల్ల పిల్ల తరమున చెడిపోతారు, అపవిత్రపరచబడతారు. ఆ స్థితి దేవుని పిల్లలకు దేవుడు పెట్టలేదు. కాబట్టి సంఘము, ఫ్యామిలీస్, సమాజము ఇదంతా దేవుడు ఎక్కడ ప్రారంభిస్తున్నాడంటే భార్యాభర్త. అపవిత్రమైన వాటిని ముట్టకుడి అంటే వాటి జోలికి వెళ్ళకండి. వెళ్ళారంటే మీరు అపవిత్రపరచబడతారు. ఆ క్షణం నుండి మీరు నా పిల్లలు కారు. ఆ క్షణం నుండి నీవు నా కుమారుడు కావు, నీవు నా కుమార్తెవు కావు ఆ క్షణం నుండి. కాబట్టి వాటిని ముట్టకండి, వాటి జోలి వెళ్ళకండి, అటువైపు వెళ్ళకండి, వాటి నుండి దూరము వచ్చేయండి, పారిపోండి. మనమే పారిపోవాలండి, మనమే పారిపోవాలి. ప్రభు అంటాడు, ఎందుకు నీవు వాటి జోలి వెళ్ళావు, ఎందుకు నీవు వాటిలో ఉన్నావు అంటే మనం చెప్పడానికి ఏమీ లేదు. ప్రభు అంటున్నాడు, పారిపో అక్కడి నుండి, వేరైపో అంటున్నాడు దేవుడు. వేరవ్వలేదంటే మన ఫాల్ట్, అది అపాయం. కాబట్టి మనం చేయవలసిన పని ఒకటేనండి, ఎప్పుడు వేరవుతా ఉండాలి. ఈ లోకం నుండి, ఈ లోకాచారాల నుండి పద్ధతులను వేరవుతా ఉండాలి. ప్రభువుని మనం రుచి చూసామా? అయితే ఇది చేయండి. ప్రభువుని నమ్ముతున్నారా? యేసయ్యనే రక్షకుడు అంటున్నారా? ఆయన మిమ్మల్ని కొన్నాడు, మీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన కనికరంకుల ప్రభు, ప్రేమ గల తండ్రి, నమ్మారా? అయితే మరి ఇది చేయండి.
దుష్టత్వమును, ద్వేషమును, కపటమును, చెడ్డ మాటలను, దూషణ మాటలను, అసూయను, అబద్ధములను, అన్నిటినీ, వేషధారణను తీసివేయండి, విసర్జించండి. వాటిని తొలగించేసుకుంటా ఉండండి. ఎప్పటికప్పుడు తీసి అవతల పాడేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండండి. ఎప్పటికప్పుడు దాన్ని విసర్జించేయండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండండి, క్లీన్ చేసేసుకోండి. అప్పుడు మీరు క్రొత్తగా జన్మించిన వారై దేవుని వాక్యం వలన మీరు ఎదుగుతారు రక్షణలో. అది మనం ప్రభు వలన పొందుకోవాలండి. లోకానికి, సమాజానికి మూలం భార్యాభర్తలు. వారు చెడిపోతే పిల్లలు చెడిపోతారు. వారు చెడిపోతే వారు తల్లిదండ్రులుగా ఉండి చెడిపోయిన తల్లిదండ్రులుగా ఉంటారు. వారు చెడిపోతే జనరేషన్స్ చెడిపోతారు, అవ్వతాతలు చెడిపోతారు, మొత్తం చెడిపోతారు. నేటి స్థితి అట్లా ఉంది. ఈ స్థితిలోంచి బయటపడాలంటే మీరు మీ బాధ్యత మీ హృదయంలోనికి ఈ రెండు రాకుండా చూసుకొని ప్రభు వాక్యానికి అప్పగించుకుంటే మీ జనరేషన్, మీ కుటుంబము అది స్థిరపరచు. ఇది ప్రభు మనకు ఆయన వాక్యం ద్వారా చెప్పాడు. అనేకమైన వాక్యాలు ఉన్నాయి. అందుకే చెప్పాడు దేవుడు, వీటిని మరుగు చేయటము సాతాను పని, దేవుడు వాటిని బయలుపరచడము దేవుని పని. అది పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తాడు, మనం స్వీకరించాలండి. కాబట్టి పెర్గమ సంఘములో అలాంటి స్థితి రాకుండా దేవుడు ఆ సంఘములో ఉన్న ప్రతి కుటుంబమును స్థిరపరిచి ప్రభు వారికి హెచ్చరిక చేస్తున్నాడు, మీరు మారుమనసు పొందండి త్వరగా, లేకపోతే మీరు నశించిపోతారు. మనం మారుమనసు పొంది మనం వాటన్నిటిని జయించినట్లయితే, ప్రభువుకు అప్పగించుకున్నట్లయితే, అప్పుడు దేవుడు అంటున్నాడు, మీకు మరుగైన మన్నాని ఇస్తాను. మన్నా అంటే యేసయ్య. ఆ యేసుక్రీస్తు ప్రభు ఆయన వాక్యము, ఆయన జీవాహారం, ఆయన పరలోకంలో దిగివచ్చాడు, దేవుడు మనకిచ్చాడు. అనుదినం మనం చదవాలి, వాక్యం వినాలి, వాక్యం భుజించాలి, ఆ వాక్యం ద్వారా మనం జీవించాలి. We should take steps and decisions ఆ వాక్యం ద్వారానే. అంతే, దేవుని వాక్యం దానికోసమే. అప్పుడు మనం ధన్యులం అవుతామండి. మనం ఆత్మీయంగా జీవిస్తాం, ఎప్పటికీ జీవిస్తాం. ఇదే మనం జయించిన పరలోకం వెళ్ళినప్పుడు ఆయన మరుగైన మన్నాను కూడా మనకిస్తాడు. అప్పుడు మనం అది భుజిస్తాం. ఇంకెప్పటికీ దప్పిగొనం, ఇంకెప్పటికీ ఆకలి కొనం. అక్కడ మనకు ఆకలి దప్పికలే ఉండవు పరలోక రాజ్యంలో. అది ప్రభు యొక్క ఏర్పాటు. అయితే వారికి ఒక తెల్ల రాతిని ఇస్తాను సింబాలిక్గా. అక్కడ ఆ రోమన్ కల్చర్, రోమన్ కస్టమ్, అప్పుడున్న రోమా సామ్రాజ్యంలో వారికి ఉన్న సాంస్కృతిక ఆ యొక్క అలవాటు ఏంటంటే, ఎవరైనా సరే అథ్లెటిక్స్లో, పోరాటములలో వారు కాంపిటీషన్స్లో గెలిచినప్పుడు వారికి ఒక తెల్ల రాయిని ఇచ్చేవారు. తెల్ల రాయిని ఇచ్చేవారంట. ఆ రాయి మీద వారి పేరు కూడా ఉంటుంది. అదేమిటంటే అది విక్టరీకి సింబల్, విజయానికి సింబల్.
అయితే వారికి అర్థం కావాలని అప్పుడు ప్రభు ఆ మాట వారికి తెలియజేస్తున్నాడు సంఘానికి. ఆ తెల్ల రాయి విక్టరీకి సింబల్, గెలిచిన వారికి ఇస్తారు, ఇంకా నిర్దోషులకు ఇస్తారు. ఒక తీర్పులో నిర్దోషి అని బయటపడినాక వారికి ఇస్తారు అంట. సంఘానికి అర్థం కావడానికి ప్రభు ఆ మాట తెలియచేశాడు. ఆ తెల్ల రాయి ప్రభు అయిన యేసుక్రీస్తే ఆత్మీయమైన సాదృశ్యం. ఆ తెల్ల రాయి మీద కొత్త పేరు, ఆ పరలోకమును దిగి వచ్చిన నూతన యెరూషలేము. అలాగే క్రొత్త పేరు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు పెట్టాడు. ఆ న్యూ సిటిజన్షిప్, ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశములో ఆ నూతన పట్టణములో మనకున్న సిటిజన్షిప్, ఆ పౌరసత్వ హక్కు, ఆ రాయి మీద ఉన్న పేరు, వాటన్నిటినీ ప్రభు మనకు ముందుగా తెలియజేస్తా ఉన్నాడు. నా దేవుని పేరు పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను. యేసయ్యకు క్రొత్త పేరు ఏదో ఉంది, అది మనకు రాస్తాడంట. It's kind of a pet name. దేవునికి మనకు అన్యోన్యతకి, ఆ ప్రేమకు సాదృశ్యంగా మనకు కొత్త పేరు రాసి ఆ తెల్ల రాతిని మనకిస్తాడు. అది మనకు ప్రభు ఆహ్వానం ఆయన విందులో చేరటానికి, జయించిన వారం అప్పుడు. కాబట్టి రోజు మనం జయించుచూ ఉంటే, అంతము వరకు ఆయన క్రియలను చేస్తూ ఉంటే మనం ప్రభులో అది మనం పొందుకుంటాము. యేసయ్యకు దేవుడు ఒక గొప్ప నామం ఇచ్చాడు తండ్రి. భూలోకమందైనను పరలోకమందైనను ఎక్కడైనా కన లేనిది అన్నిటికంటే ఉన్నతమైన నామము ఆ యేసు నామము దేవుడు తన ప్రియ కుమారునికి ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఇచ్చాడు. కాబట్టి దేవుడు పేరు ఇస్తాడు, మనకు కూడా ఆయన పేరు ఇస్తాడు. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. దెయ్యములు మనకు లోబడతాయి. ఎంత చిన్న విషయం చూడండి. బయట దెయ్యాలను స్వాధీనపరచుకోవడానికి ముప్పతిప్పలు పడతారు, మంత్రతంత్రాలు నేర్చుకుంటారు, రకరకాల బ్లాక్ మ్యాజిక్స్ నేర్చుకుంటారు, రకరకాల పద్ధతులు వారు నేర్చుకుంటారు కష్టపడి. అయినా కానీ వారు దెయ్యాలను స్వాధీనపరచుకోలేరు, సాతాను చేత వారు ఆవరించబడి ఉంటారు. కానీ ఎంత ఈజీగా ఆయన పరిశుద్ధ నామములో మనకు దెయ్యముల మీద అధికారం దేవుడిచ్చాడు. ఎంత ఈజీ థింగ్. దెయ్యాలను గద్దిస్తే వెళ్ళిపోతాయి. ఎంత ఈజీగా ఇచ్చాడు దేవుడు. కాబట్టి ఆ పని మీరు చేస్తే మీరు సంతోషించకండి, దాని వలన కాదు సంతోషం.
అద్భుతాలు స్వస్థతలు జరిగితే సంతోషించకండి, కానీ మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవి అని మీరు సంతోషించండి. ఆ సంతోషం మనకు కావాలండి. ఆ సంతోషంలోనికి వస్తే మనం ఆత్మీయంగా పరిపూర్ణులమే, ఇంకా ఏ డౌట్ లేదు. ఈ లోకంలో పేరు సంపాదించుకోవడానికి, ఈ లోకంలో మన పేరు ఉండడానికి, మంచి పేరు పొందడానికి మన పడిన తిప్పలు, వేషాలు, వాటి వలన మనకు నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం అండి. కాబట్టి యేసయ్య అంటున్నాడు, మీరు దేని గురించి సంతోషించకండి, మీరు పరలోకమందు మీ పేర్లు ఉన్నాయి, నరకంలో పారవేయబడకుండా మీరు ఆహ్వానించబడతారు, అక్కడ మీ పౌరస్థితి ఉంది, కాబట్టి దాని గురించి సంతోషించండి అని యేసయ్య అంటున్నాడు. పాస్టర్లు, ఎవరెవరో దైవజనులు, భక్తులు కాదు, భక్తులు గొప్ప గొప్పగా దైవజనులు చెప్పిన మాటలు మనకు ఫ్యాంటాస్టిక్గా ఉంటాయి, ఫ్యాన్సీగా ఉంటాయి, అట్రాక్టివ్గా ఉంటాయి, కొంచెం యాక్సెప్టబుల్గా ఉంటాయి. ఎందుకంటే వారు కూడా మనుషులే. They are also people, human beings. కానీ యేసు ప్రభు చెప్పిన మాటలు మనకెందుకు నచ్చవు? మత్తయి సువార్త నుండి యోహాను సువార్త వరకు ప్రభు అనేక మాటలు చెప్పాడు కదా, మనకెందుకో నచ్చవు అవి, ఎందుకో అంతగా యాక్సెప్టబుల్గా ఉండవు, మనకి కంఫర్టబుల్గా ఉండవు. అదే ఒక గొప్ప దైవజనుడు ఒక మాట రాస్తే అది ఎంతో బాగుంటుంది మనకి. It is incomplete. ప్రతి హ్యూమన్ బీయింగ్, ప్రతి మనిషి వారు ఏం చేసినా ఏం చెప్పినా అది ఇన్కంప్లీట్. జీవాధిపతి ఏం చెప్పినా ఏం చేసినా అది కంప్లీట్, పరిపూర్ణత. ఆ పరిపూర్ణతని మనం ఇష్టపడగలుగుతున్నామా? చూడండి, మీరే ఆలోచించుకోండి. కాబట్టి ప్రభు మాటలు ఇష్టపడలేకపోతున్నాము, అది మనకు కంఫర్టబుల్గా లేదు అంటే we are in trouble. మనము ఆత్మీయ విపత్తులో ఉన్నామే ఖచ్చితంగా. యేసయ్య అంటున్నాడు, నా సొంత గొర్రెలను నేను వాటిని ఎరుగుదును, అవి నా స్వరం ఎరుగును, నేను వాటిని పేరు పెట్టి పిలుచుతాను, పేరు పెట్టి వాటిని పిలుచుదును, అవి వస్తాయి. కాబట్టి ఆ రిలేషన్ మనకి యేసయ్యకి ఉండాలి. మనము ఆయనకు అప్పగించుకొని ఆయన స్వరం విని వెంబడిస్తూ వెళ్తే ఆయన మనల్ని గుర్తుపడతాడు, మనలను ఆయన పేరు పెట్టి పిలుస్తాడు. మనం జయించినట్లయితే ప్రభు మనల్ని పిలుస్తాడు, ఆయన విందులో మనం పాల్గొంటాం. అందుకనే పేరు చాలా ప్రాముఖ్యమైంది. ఆ పేరు పొందడానికి మనం ప్రయాసపడదాం. ఈ లోకంలో నలుగురిలో మంచి అనిపించుకునే వాడికంటే యేసు ప్రభుకి మంచి అనిపించుకుంటే మనకు ధన్యత. ఈ లోకంలో ఉండే నూరేండ్లే కానీ అక్కడ ఉండేది యుగ యుగములు, ఫర్ ఎవర్ అండ్ ఎవర్. అక్కడ ప్లేస్ లేకపోతే, అక్కడ మెప్పు లేకపోతే, అక్కడ ఇన్విటేషన్ లేకపోతే ఏమి సంపాదించి ఏమి సాధించి మనం ఏం చేస్తామండి?
అది ఫూలిష్నెస్ కాదా? వివేకముతో ప్రభుని మనము వెంబడించాలి. ఆయన చెప్పిన మాటలన్నిటిని మనం ఆలకించాలండి. మనకు చెప్పిన హెచ్చరిక జాగ్రత్తలు మనం పాటిస్తే, ప్రభుకి భయపడి ఆయన వైపు మనం త్రిప్పుకుంటే, మన హృదయాన్ని మన మనస్సుని మార్చుకుంటే అప్పుడు మనం జయిస్తూ ఉంటాం. జయించిన వారము ప్రభు ద్వారా ఆహ్వానించబడతాం. అనుదినం మనం జయించిన వారంగా ఉందాం. ఆయనను ప్రేమించి ఆయనపై విశ్వాసం ఉంచితేనే మనం జయించగలుగుతాం. మనకిప్పుడు కావాల్సింది మనం జయించాలి, మనం మారుమనసు పొందాలి, మనం ఆయన వైపు తిరగాలి, ఆయన చెప్పినది చేసి ఈ లోకమును జయించాలి, శరీరమును, నేత్రాలను, జీవపు డంబాన్ని జయించాలి. అప్పుడు మనకు ఈ యొక్క విక్టరీ సింబల్ దేవుడు మనకిస్తాడు. వారికి ఆ ప్రభుత్వం వారు రాజుల విందులో, రాయల్ ఫీస్ట్లో వారికి ఆహ్వానం పలికేవారు. ఎవరైతే ఇట్లా గెలిచారో, ఎవరైతే ఈ తెల్ల రాయి మీద వారి పేరు ముద్రించి వారికి అందించబడిందో, ఆ తెల్లరాయి పట్టుకొని రాజా విందులోకి వారు వెళ్ళేవారు దర్జాగా. It's an invitation. అది అర్థం కావాలని ప్రభు వారికి తెలియజేస్తాడు. ఎవరైతే మనం గెలుస్తామో, జయిస్తామో, ఆ జయించుచూ ఉంటామో మరణం వరకు, ఆయన క్రియలు చేస్తూ ఉంటామో మరణం వరకు, అప్పుడు దేవుడు మనలను ఆ గొర్రెపిల్ల వివాహోత్సవ విందులోనికి మనకు ఆహ్వానం పలుకుతాడు దేవుడు. మనం ఆ విందులో పాల్గొనవచ్చు. మనం జయించిన వారం అప్పుడు మనం. అది దేవుడు సంఘానికి తెలియచేస్తా ఉన్నాడు. ఈ లోకంలో మనము ప్రభులోకి వచ్చి బాప్తిస్మం పొందుకొని సంఘంలో చేర్చబడిన వెంటనే ఒక పేరు పెట్టేస్తారు పాస్టర్లు. ఎక్కువ మన దేశంలోనే ఉంది ఆ జబ్బు. ఆ పేరు పెడతారు, మరలా అది చాలా విచిత్రమైన స్థితి. ఆ పేరుట్టి సంఘంలోనే, సంఘంలో రిజిస్టర్లో ఒక పేరు, సంఘంలో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు. ఇది పాస్టర్లు చేసిన ఒక డిప్లొమాటిక్ గ్రీడీ థింగ్, అపవిత్రమైన కార్యం. ఉంచుకోండి, పేరు మార్చుకోకపోతే ఎవరు కొట్టిర్రు మిమ్మల్ని, అదే పేరు ఉంచుకోండి. ఇంకొక పేరు ఎందుకు? ఇంకొక పేరు మార్చుకున్నారంటే మీరు అఫిడవిట్ సబ్మిట్ చేసి కోర్టు ద్వారా గెజెట్లో మరలా మీ పేరు కొత్తది రావాలి. అప్పుడు ఆధార్ కార్డులో కొత్త పేరు వస్తుంది, మొత్తం మారుతుంది. అట్లా చేసుకోండి. లేకపోతే ఉండండి మీ పాత పేరే. రెండు పేర్లు ఎందుకండి? ఈ రెండు పేర్లు మోసకరమైన స్థితి. సాతానుడు ఉచ్చులోకి లాగాడు పాస్టర్లని, సంఘాలని. మొత్తం సంఘంలోకి రాగానే ఒక పేరు, బయటకు వెళ్ళగానే ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు, ఇక్కడ ఒక పేరు. అలాగొద్దండి, అవి మంచిది కాదు, అస్సలే మంచిది కాదు, అస్సలే మంచిది కాదు. దొంగ పని అది, అపవిత్రమైనది, అది మంచిది కాదు. ఒకవేళ మీరు మార్చుకోవాలనుకుంటే చెప్పండి, అది కోర్టుకి సబ్మిట్ చేయండి అఫిడవిట్ ద్వారా, తర్వాత గెజెట్ ద్వారా మీరు కొత్త పేరు పొందండి లీగల్గా.
It's possible. అట్లా చేసుకోండి. పేరు చాలా విలువైనది. ప్రభు పేరు పెట్టి పిలుస్తున్నాడు అందరినీ. జక్కయ్యను పేరు పెట్టి పిలిచాడు ప్రభు. ఆ పేద లాజరుకు దేవుడు పేరు పెట్టాడు. పేరు చాలా విలువైనది, చాలా వాల్యుబుల్ నేమ్, చాలా విలువైనది. మనమైన సొత్తు కాబట్టి మన పైన ఆయన పేరు పెట్టుకుంటాడు. మనమైన వారం. అందుకనే పేరుని అటు ఇటు చేసుకోకుండా ఉన్నదేదో పేరు ఉంటే ఉంచుకోండి, కానీ రెండు పేర్లు వద్దు. రెండు పేర్లు వద్దండి. సంఘంలో ఒక పేరు ఏది ఉందో అది బయట ఉండని. వద్దు అంటే బయట పేరే, ఆధార్ కార్డులో ఏ పేరు ఉందో అదే సంఘంలో కూడా పెట్టుకోండి. ఏం ఎవరు కొడుతున్నారు మిమ్మల్ని? అదే సంఘంలో ఉంచుకోండి. అది చాలా మంచిది ఆ పద్ధతి. ఇప్పటి నుండి అట్లనే చేయాలండి. మీరు జీవమును ప్రేమించి, జీవమును ప్రేమించి, జీవం ఎవరండి? జీవం అంటే ఏసయ్య. జీవం అంటే our life కాదు, జీవం అంటే ఏసయ్య. ఆ ఏసయ్యను ప్రేమించి మంచి దినములు చూడగోరు వారు ఎవరైనా ఉన్నారా మీలో? ఉంటే ఇది చేయండి. చెడ్డవి వదిలిపెట్టండి, అపవిత్రమైన వదిలిపెట్టండి, ఈ లోకమును వదిలిపెట్టండి, అన్ని వదిలిపెట్టి ప్రభుకి ఇష్టమైనట్టుగా ఆయనను వెంబడించండి. అప్పుడు మనం ఆ జీవమును ప్రేమించిన వారము. పరలోకమందు మంచి దినాలు చూస్తాం. ఇక్కడ బ్రతికినన్ని దినములు ఆయన ఆదరణ, ఆయన కనికరము మనం పొందుతాం. ఆయన మనం సిద్ధపరుస్తాడు. He will take care of us. మనం ఆయన వారం అవుతాం అప్పుడు. అంతవరకు మనం అవ్వలేము. కాబట్టి జీవమును ప్రేమించాలి. మన జీవితంలో మనకున్న ఆస్తిపాస్తులు, డబ్బులు, మనుషులు మనకు కాదు జీవితం అంటే. ఆ ప్రభువు మనకు జీవితము. మనం నమ్మకంగా ఉన్నట్లయితే పరలోకం వెళ్ళినప్పుడు ఆయన మనకు ఆ జీవ కిరీటం ఇస్తాడు. మనం నిత్య జీవము కలిగి జీవించగలుగుతాం. పెర్గములో ఉన్న సంఘానికి దేవుడు హెచ్చరిక చేశాడు. వారు విశ్వాసమును విసర్జించకుండా ఆయన నామమును గట్టిగా చేపట్టారు. మంచిగా వారు బలంగా ఉన్నారు, నిష్ఠగా ఉన్నారు, ఆయనకు సాక్షులుగా ఉన్నారు. కానీ దినములు గడిచే కొలది వారిలోనికి అపవిత్రత వచ్చింది. జారత్వము, కామాతురత, వ్యభిచారము ఇవి మీలో నుండి తీసివేసుకోండి. మారు మనసు పొందండి తొందరగా, లేకపోతే నేను వచ్చి నా ఖడ్గము ద్వారా నేను యుద్ధం చేస్తాను, నశించిపోతారు ప్రభు అంటున్నాడు. అలాగే మీరు కాంప్రమైజ్ అయ్యి లోకానికి అప్పగించుకుంటున్నారు, లోకంతో స్నేహం చేస్తున్నారు, డిప్లొమాటిక్గా జీవిస్తున్నారు, అన్నిటికీ ఓకే అంటున్నారు, ప్రత్యేకంగా ఉండట్లేదు. నికోలైతుల బోధ కూడా మీలో ఉంది, మీరు వాటిని కూడా అంగీకరిస్తున్నారు. వాటన్నిటినీ మీరు విసర్జించి మారు మనస్సు పొంది తొందరగా మీరు బయటపడండి. త్వరగా నేను వస్తాను, నేను వచ్చానంటే యుద్ధము చేస్తాను, నశించిపోతారు.
కాబట్టి ఈ వాక్యం అనే ఖడ్గానికి మనం భయపడి మనము అవకాశం ఉన్న ఈరోజు నేడు ఆయన శబ్దం విన్న మనము వెంటనే వాటిలోంచి బయటకు రావాలి. లేకపోతే మనం నశించిపోతామండి. ఇవన్నిటిని జయించినట్లయితే, మనం మారు మనసు పొంది ప్రభునందు మనం జయించిన వారమైతే ప్రభు అంటున్నాడు, నేను మరుగై ఉన్న మన్నాను మీకు భుజింపనిత్తును, మీకు ఒక తెల్ల రాతిని ఇస్తాను, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరు నేను మీకు ఇస్తాను, అది మీకే కానీ ఇంకెవ్వరికీ తెలియదు, పొందిన వారికే కానీ ఇంకా మరి ఎవ్వరికీ తెలియదు అది పేరు. ఆ పేరేంటో మనం జయించాలి, పరలోకం వెళ్ళాలి, ప్రభు ద్వారా ఆ రాయి తీసుకోవాలి, అప్పుడు మనం చదువుకోవాలి, అప్పుడు మనకు తెలుస్తుంది. అప్పుడు వరకు మనకు తెలియదు. కాబట్టి ప్రభునందు జయించిన వారంగా ఉండాలి.